భోగభాగ్యాలనిచ్చే భోగి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందన్నారు కాలనీవాసులు. భోగి పండుగ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని గాంధీనగర్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. కాలనీవాసులు పాల్గొని భోగి మంటలు వెలిగించి సంబరాల్లో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, చిన్నారుల నృత్యాలు వీక్షకులను అలరించాయి. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ సంక్రాంతి పండగ అంటే సిరులు తెచ్చే పండగ అని, గాంధీనగర్ ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో భోగి పండగ సంబరాలను ఏర్పాటు చేసుకొని నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఇంటిల్లి పాదికి ఆనందాన్నిచ్చే పండగ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో రైతు కుటుంబాల్లో అత్యంత ఆనందంగా జరుపుకునే పండగ అని, భోగభాగ్యాలను తెచ్చే పండగ భోగి పండగ అని, ప్రజలంతా సుఖ సంతోషాలతో భోగి మంటలను వేసుకుంటారని అన్నారు. పాత వస్తువులన్నీ అగ్నికి ఆహుతి చేసి జీవితంలో సుఖ సంతోషాలు ఉండేలా ఆ భగవంతుడు దీవించాలని భోగి మంటలను వేసుకొని చిన్న పెద్ద తేడా లేకుండా వాటి చుట్టూ తిరుగుతూ చెడును పంపించడం జరుగుతుందని అన్నారు. అత్యంత ఆనందోత్సాహాల మధ్య ఘనంగా ఈ పండుగ జరుపుకోవడం జరిగిందని అన్నారు. చిన్నారులపై భోగి పళ్ళు వేసి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. భోగి పండుగ రోజున పాత వస్తువులతో పాటు చెడును అగ్నికి ఆహుతి చేసి కొత్త తరాన్ని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గాంధీనగర్లోని కాలనీ వాసులు, పలువురు ప్రజాప్రతినిధులు, వ్యాపారస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. భోగభాగ్యాలనిచ్చే భోగి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందన్నారు కాలనీవాసులు. భోగి పండుగ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని గాంధీనగర్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి.
కాలనీ వాసులు పాల్గొని భోగి మంటలను వెలిగించి సంబరాల్లో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, చిన్నారుల నృత్యాలు వీక్షకులను అలరించాయి. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ, సంక్రాంతి పండగ అంటే సిరులు తెచ్చే పండగ అని, గాంధీనగర్ ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో భోగి పండగ సంబరాలను ఏర్పాటు చేసుకొని నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఇంటిల్లిపాదికి ఆనందాన్నిచ్చే పండగ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో రైతు కుటుంబాల్లో అత్యంత ఆనందంగా జరుపుకునే పండగ అని, భోగభాగ్యాలను తెచ్చే పండగ భోగి పండగ అని, ప్రజలంతా సుఖ సంతోషాలతో భోగి మంటలను వేసుకుంటారని అన్నారు. పాత వస్తువులన్నీ అగ్నికి ఆహుతి చేసి జీవితంలో సుఖ సంతోషాలు ఉండేలా ఆ భగవంతుడు దీవించాలని భోగి మంటలను వేసుకొని చిన్న పెద్ద తేడా లేకుండా వాటి చుట్టూ తిరుగుతూ చెడును పంపించడం జరుగుతుందని అన్నారు. అత్యంత ఆనందోత్సాహాల మధ్య ఘనంగా ఈ పండుగ జరుపుకోవడం జరిగిందని అన్నారు. చిన్నారులపై భోగి పళ్ళు వేసి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. భోగి పండుగ రోజున పాత వస్తువులతో పాటు చెడును అగ్నికి ఆహుతి చేసి కొత్త తరాన్ని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గాంధీనగర్లోని కాలనీ వాసులు, పలువురు ప్రజాప్రతినిధులు, వ్యాపారస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. భోగభాగ్యాలనిచ్చే భోగి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందన్నారు కాలనీవాసులు. భోగి పండుగ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని గాంధీనగర్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. కాలనీవాసులు పాల్గొని భోగి మంటలను వెలిగించి సంబరాల్లో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, చిన్నారుల నృత్యాలు వీక్షకులను అలరించాయి.
ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ సంక్రాంతి పండగ అంటే సిరులు తెచ్చే పండగ అని, గాంధీనగర్ ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో భోగి పండగ సంబరాలను ఏర్పాటు చేసుకొని నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఇంటిల్లి పాదికి ఆనందాన్నిచ్చే పండగ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో రైతు కుటుంబాల్లో అత్యంత ఆనందంగా జరుపుకునే పండగ అని, భోగభాగ్యాలను తెచ్చే పండగ భోగి పండగ అని, ప్రజలంతా సుఖ సంతోషాలతో భోగి మంటలను వేసుకుంటారని అన్నారు. పాత వస్తువులన్నీ అగ్నికి ఆహుతి చేసి జీవితంలో సుఖ సంతోషాలు ఉండేలా ఆ భగవంతుడు దీవించాలని భోగి మంటలను వేసుకొని చిన్న పెద్ద తేడా లేకుండా వాటి చుట్టూ తిరుగుతూ చెడును పంపించడం జరుగుతుందని అన్నారు. అత్యంత ఆనందోత్సాహాల మధ్య ఘనంగా ఈ పండుగ జరుపుకోవడం జరిగిందని అన్నారు. చిన్నారులపై భోగి పళ్ళు వేసి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. భోగి పండుగ రోజున పాత వస్తువులతో పాటు చెడును అగ్నికి ఆహుతి చేసి కొత్త తరాన్ని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గాంధీనగర్లోని కాలనీ వాసులు, పలువురు ప్రజాప్రతినిధులు, వ్యాపారస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.